డెబ్యూ హీరో హీరోయిన్లతో తెరకెక్కిన సయ్యారా సినిమా అంచనాలకు మించి బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. 5 రోజుల్లోనే సల్మాన్ ఖాన్ సినిమా కలెక్షన్లను దాటడం విశేషం. డెబ్యూ హీరో హీరోయిన్, స్టార్లు లేని సినిమా, పెద్దగా అంచనాలు లేకుండా రిలీజ్ అయినా బాక్సాఫీస్ దగ్గర సయ్యారా దండయాత్ర కొనసాగుతోంది. ఈ సినిమా విడుదలైన తొలిరోజు కంటే ఐదో రోజు ఎక్కువ కలెక్షన్లు సాధించడం విశేషం. ఇప్పుడు సయ్యారా మూవీ ఇంటర్నెట్లో తెగ ట్రెండ్ అవుతోంది. మోహిత్ సూరి దర్శకత్వం వహించిన సయ్యారా చిత్రం జూలై 18న విడుదలైనప్పటి నుండి భారీ బజ్ క్రియేట్ చేయడంతో క్రేజ్ దేశవ్యాప్తంగా వ్యాపించింది. కొత్త నటులు అహాన్ పాండే, అనీత్ పద్దా నటించిన సయ్యారా తొలి రోజుల్లోనే బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టింది. వీక్ డేస్లో కూడా ఈ సినిమా జోరు తగ్గే సూచనలు కనిపించడం లేదని సక్నిల్క్ వెబ్సైట్ వెల్లడించింది. సక్నిల్క్ తాజా అప్డేట్ ప్రకారం సయ్యారా ఐదో రోజు కలెక్షన్లు ఇలా ఉన్నాయి. మొదటి మంగళవారం సినిమా 25 కోట్ల రూపాయలు వసూలు చేసింది. వీక్ డే అయినా విడుదలైన మొదటి రోజు కంటే కలెక్షన్లు ఇంకా ఎక్కువగా ఉండటం ఆశ్చర్యం కలిగించే విషయానికి. 21.5 కోట్ల ఓపెనింగ్స్ రాబట్టి సయ్యారా రికార్డ్ క్రియేట్ చేసింది. ఆదివారం 35 రూపాయలు 75 కోట్లతో చేసి భారీ వీకెండ్ను రాబట్టింది. మంగళవారం చివరినాటికి సయ్యారా మొత్తం వసూళ్లు 132 రూపాయలు 25 కోట్లుగా ఉన్నాయి. మంగళవారం మొత్తం 46, 39 హిందీ ఆక్యుపెన్సీ నమోదైంది. విడుదలైన 5 రోజుల్లోనే Saiyaara Salman Khan cinema Sikandar India life time కలెక్షన్ను అధిగమించింది. సికందర్ మొత్తం 110 రూపాయలు 1 కోట్లు వసూలు చేసింది. అక్షయ్ కుమార్ నటించిన Sky Force life time collection 112 రూపాయలు 75 కోట్లను కూడా సయ్యారా దాటింది. సయ్యారా చిత్రంలోని పాటలు, ముఖ్యంగా ఫహీం అబ్దుల్లా పాడిన టైటిల్ ట్రాక్కు అభిమానుల నుంచి విపరీతమైన ప్రశంసలు లభించాయి. టైటిల్ ట్రాక్ అయిన సయ్యారా సినిమా విడుదలైన తర్వాత స్పాటిఫై గ్లోబల్ టాప్ 50 చార్టుల్లో కూడా చోటు దక్కించుకుంది. పలువురు బాలీవుడ్ తారలు తమ సోషల్ మీడియా ఖాతాల్లో ఈ సినిమాపై ప్రశంసలు కురిపించారు. అలియా భట్ నుంచి శ్రద్ధా కపూర్ వరకు, వరుణ్ ధావన్ నుంచి రణ్వీర్ సింగ్ వరకు సయ్యారా ఇండస్ట్రీలోని బడా హీరోలతో కనెక్ట్ కాగలిగింది. ఒక కొత్త స్టార్ కాస్ట్ సినిమా బాక్సాఫీస్ వద్ద ప్రకంపనలు సృష్టిస్తున్నప్పుడు, ఒక మంచి కథకు అవసరానికి మించి ఓవర్ బడ్జెట్ సినిమా తీయవద్దని పెట్టుబడిదారులకు మరియు నిర్మాతలకు ఇది స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. మీ నిర్మాణ వ్యయం కంటే ప్రధాన నటులపై పెట్టుబడి పెట్టవద్దు. స్టార్ల ఇష్టానుసారం డబ్బు ఖర్చు చేయవద్దు. మార్కెటింగ్ స్టంట్ల కోసం అదనపు ఖర్చు చేయవద్దు అని ప్రముఖ దర్శకుడు సుభాష్ ఘాయ్ అభిప్రాయపడ్డారు. చిన్న సినిమాతోనే భారీ విజయం సాధించిన సయ్యారా కొత్త నటులకు ప్రేరణగా నిలుస్తుంది. కథకు ప్రాధాన్యతనిచ్చిన ఈ చిత్రం బాలీవుడ్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది.